ఇగో నేను ఎవరో తెలుసు కదా, దొంగ. ఇక నిన్న హాజరయ్యిండు. మన తెలంగాణ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థను భ్రష్టు పట్టించిండు. దొంగ అని ఎందుకంటున్నా, పోలీసు వ్యవస్థను, నిఘా వ్యవస్థను అన్నీ కూడా భ్రష్టు పట్టించి వ్యక్తిగత స్వేచ్ఛను హరించడానికి ముఖ్య కారణం ఈయనే, ఈ పెద్ద సారే. ఒక వ్యక్తిగత స్వేచ్ఛను ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు వ్యక్తులు అనడం వినడం చాలా తప్పిదం, అది చాలా పొరపాటు. అది వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం. రాష్ట్రంలో రాజకీయాలలో రాజకీయ నాయకులు, పోలీస్ డిపార్ట్మెంట్లో సినీ తారలు, తర్వాత జడ్జిల ఫోన్లను కూడా వినడానికి ఈయన ఆ టీంకి డాన్ అన్నట్టు. ఈయన కనుసంధానంలోనే మొత్తం జరిగింది ఇది. నిన్న వచ్చిండు 14 నెలల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫస్ట్ లండన్ వారిపోయిండు, లండన్ నుంచి వెళ్ళి అమెరికా వారిపోయిండు, అమెరికా నుంచి వెళ్ళి ఎన్నిసార్లు ఒక పాము ఆ రంధ్రంలోకి పోతే దాన్ని బయటికి తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేస్తాం. వాటర్ పోస్తారు, లేకపోతే కట్టె తీసుకొని ఆ హోల్లో పొడుస్తారు, లేకపోతే పొగ పెడతారు. లాస్ట్కు పొగ పెడితేనే అది బయటకు వస్తుంది ఊపిరాడక. ఇక ఈయనకు కూడా అమెరికా హోల్లోకి పోయిండు. అమెరికా హోల్లోకి పోతే రెడ్ కార్నర్ నోటీసు, ఆ నోటీసు, ఈ నోటీసు, ఆస్తులు జప్తు చేస్తామన్నా కూడా ఆస్తులు జప్తు చేస్తున్నాం కాదు, మామూలుగా నోటీసులు ఇస్తే రాలేదు, వీసా పాస్పోర్ట్ రద్దు చేసినా కూడా రాలేదు. కానీ ఆస్తులు జప్తు చేస్తాము 28 తారీఖు, జూన్ 28 తారీఖు నాంపల్లి కోర్టులో ఆలోపు హాజరు కాకపోతే, సిట్ ముందు హాజరు కాకపోతే 28 తారీఖు ఈ ప్రభాకర్ రావు ఆస్తులను జప్తు చేస్తామని చెప్పేసి నాంపల్లి కోర్టు చెప్తే ఆ పొగ పెడితే ఇప్పుడు అమెరికా హోల్లోకి వెళ్ళి బయటకు వచ్చిండు, తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండు. గిన్నె సేమ్ పాము లెక్కనే చేసిండు. బయటికి రాగానే పామును ఏం చేస్తారు? పొగబెట్టి పామును బయటకు తీసుకొచ్చారు కదా, ఆ పామును ఏం చేస్తారు? కొట్టి చంపుతారు. ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా గదే ఉంది. ఏం చేద్దాం ఒకసారి చూద్దాం. రాతపూర్వక ఆదేశాలు ఇచ్చానా? బా ఎంత దొంగ ఇవిడు రే, నేను రాతపూర్వకంగా ఆదేశాలు ఇచ్చినా ఓరల్గా చెప్పినా అని ఒప్పుకుంటుండు. ఫోన్ ట్యాపింగ్కు ఆదేశాలు ఇచ్చినట్లు ఉంటే చూపించాలి. ఇది 100కు 100% కేటీఆర్ ప్రభాకర్ రావుకి చెప్పిన మాట. ప్రభాకర్ రావు సిట్ ముందు చెప్పిండు. ఇప్పుడు నేనేమన్నా డైరెక్ట్ రాతపూర్వకంగా ఆదేశాలు ఇచ్చిన ఫోన్ ట్యాపింగ్ చేయమని నేను ఎవిడెన్స్ ఎక్కడున్నా నేను చెప్పినట్టు అంటే భుజంగరావు ఏమైనా పిచ్చోడా, తిరుపతి అన్న ఏమైనా పిచ్చోడా, ప్రణీతిరావు శ్రవణ్ రావు వీళ్ళు ఏమైనా పిచ్చోళ్ళా? వాళ్ళు నీ పేరుంది చెప్పిర్రు, వాళ్ళ పేరు చెప్తేనే కదా ఈయనను పట్టుకొచ్చింది, ఈయనను తెలంగాణ రాష్ట్రానికి రప్పించింది పొగబెట్టి. మరి అట్లాంటి వ్యక్తి వాళ్ళందరూ చెప్తే ఏం లేదు, ఓరల్గా చెప్పిండు, నేను దొరక ఎస్కేప్ కావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎటు పెట్టి ఎస్కేప్ అయ్యే ప్రయత్నం లేదు. హోల్లోకి వెళ్ళి పాము పొగ పెడితే బయటకు ఎట్లా వస్తే దాన్ని చంపుతారో ప్రభాకర్ రావు పరిస్థితి కూడా పీల్చి పిప్పి వేసి జీవితం అంతా జైల్లో ఉండే అవకాశం ఉంటుంది. చూడుర్రి, అగో ఇచ్చిన వాంగ్మూలాలను చెల్లుబాటు కావట. అరెస్టు సమయంలో నా కింద పనిచేసే సిబ్బంది అరెస్టు సమయంలో ఇచ్చిన వాంగ్మూలాలు చెల్లుబాటు కావు. ఎట్లా చెల్లుబాటు కావు? నువ్వేనా మంచి పని చేసినావా? తెలంగాణ రాష్ట్ర సాయుధ పోరాటంలో పాల్గొన్నావా? భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చే దాంట్లో పాల్గొన్నావా? తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నావా? ఏం చేసినావు? దొంగతనం చేసినావు, ఫోన్ ట్యాపింగ్ చేసినావు, పర్సనల్గా మాట్లాడుకున్న ముచ్చట్లు విన్నావు, పచ్చటి సంసారంలో సిచ్చు పెట్టినావు, అడ్డంగా దొరికిపోయిన దొంగవు. మరి దానికి నా కింద వాళ్ళు ఇచ్చిన, అంటే భుజంగరావు, తిరుపతి అన్న, ప్రణీత్ రావు, శ్రవణ్ రావు వీళ్ళు ఇచ్చిన అరెస్టు వాంగ్మూలం, అరెస్టు సమయంలో ఇచ్చినటువంటి వాంగ్మూలం చెల్లుబాటు కాదు అంటుండు. పోలీస్ తెలివి చూపిస్తున్నాయి, రేవంత్ రెడ్డి తెలివి చూపిస్తాడు ఇప్పుడు చూడు. ఇంకా ఎవరి ఫోన్లను అక్రమంగా ట్యాపింగ్ చేయించలేదు, ప్రణీత్ రావు చేసిన పనితో నాకేం సంబంధం? ప్రణీత్ రావు నీ పేరు చెప్పిండు కదా, దొంగతనానికి వచ్చిండు. ప్రణీత్ రావు అంటే ఒక ఇంట్లో దొంగతనానికి వచ్చిండు, వాళ్ళు ఇల్లు పట్టుకుర్రు, దొంగలు పట్టుతుంటే ప్రణీత్ రావును ఇంట్లో పట్టుకుర్రు. ఏయ్ అని చెప్తే ఎవరు పొమ్మన్నారు ఎడ పడుతున్నావు అంటే పలానా ప్రభాకర్ రావు పొమ్మంటేనే వచ్చిన దొంగతనానికి అని నీ పేరు చెప్పిండు. ఈ దొంగలకు పెద్ద దొంగ నువ్వే కదా. అక్కడేం జరిగిందో ఉన్నతాధికారులందరికీ తెలుసు. సిట్తో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు వ్యాఖ్యలు, పోలీసులు అడిగిన ప్రశ్నలకు ఎదురు ప్రశ్నలు, ఎదురుదాడి ధోరణితో సమాధానాలు, దాటవేత, రివ్యూ కమిటీని ముగ్గులోకి లాగే ప్రయత్నం, 8 గంటల పాటు విచారణ, 11 మళ్లీ రావాలని సిట్ అన్నదంట. అయ్యో ప్రభాకర్ రావు నీచుడు, ఆయన వల్ల ఎన్నో జీవితాలు నాశనమయ్యాయి. అమెరికాలోనే ఆయనకు కేసీఆర్ కుటుంబం కౌన్సిలింగ్ ఇచ్చింది కేంద్ర మంత్రి బండి సంజయ్. 100% అది నిజమే అనుకునే ఆలోచనలు వస్తున్నాయి. కేటీఆర్ అమెరికాకి ఎందుకు పోయిండు ఫస్ట్ తేలాలే. కేటీఆర్ అమెరికాలో ఎక్కడెక్కడికి తిరిగిండు, ఆయన లొకేషన్ అంతా కూడా ట్రేస్ చేయాల్సిన అవసరం ఉంది. అమెరికాలో ప్రభాకర్ రావు ఎక్కడ ఉన్నాడు, కేటీఆర్ ఎక్కడ ఉన్నాడు, రహస్యంగా ఎక్కడ కలిసిర్రు, వీళ్ళ ఫోన్ ట్యాప్, వీళ్ళ ఫోన్ లొకేషన్తో సహా బయటికి వస్తే తప్ప నిజాలు తెలియవు. ప్రభాకర్ రావు కోసమే అమెరికా పోయిండు కేటీఆర్, అక్కడ కలిసిండు, స్క్రిప్ట్ ఇచ్చిండు. ఆ స్క్రిప్ట్ వచ్చి తెలంగాణ రాష్ట్రంలో సిట్ ముందు ప్రభాకర్ రావు చదువుతున్నాడు. ఇది 100% నిజమనేటువంటిది రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది.